E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ముప్పై ఆరో వార్డులో మరి అలాగే కదిరి బైపాస్ రోడ్లో ఉన్నామండి. మరి ఈ బైపాస్ రోడ్లో కదిరి ప్రాంతానికి తలమానికమైనటువంటి అతి పెద్ద ఫ్లైఓవర్ అనేటువంటిది ఈ బైపాస్ రోడ్లో నిర్మాణం జరుగుతున్నటువంటి దశల వారి మనం చూపిస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మద్దిలేరు వాగు మీద ఈ యొక్క ఫ్లైఓవర్ అనేటువంటిది. మరి అటువైపు కొద్దిగా వెళ్తే మరి రైల్వే లైన్ అనేటువంటిది ఉంది, దాని మీద కూడా ఈ యొక్క ఫ్లైఓవర్ అనేటువంటిది నిర్మాణం జరిగింది. మరి అటువైపు పోతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఉంది, ఆ రహదారి మీద కూడా ఈ ఫ్లైఓవర్ వెళ్తుంది. మరి అక్కడ నుండి ఈ ఫ్లైఓవర్ అనేటువంటిది ఆ రహదారి గుండా వెళ్ళి మరి మనం ఒకసారి గమనిస్తే ఏదైతే మనకి ముప్పై ఆరో వార్డులో పాలిటెక్నికల్ కాలేజ్ ఏదైతే ఉందో కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ పాలిటెక్నికల్ కాలేజ్ దగ్గర ఐవారిండ్ల దగ్గర ఈ యొక్క బైపాస్ రోడ్ అనేటువంటిది ఏదైతే బెంగళూరు మరి అలాగే మనం ఒకసారి చూస్తే ప్రొద్దుటూరు తదితర ప్రాంతాలకు వెళ్ళేటువంటి రోడ్డు ఉందో ఆ రోడ్లో ఎండ్ అవుతుంది. మరి దీనికి లింక్ రోడ్డుగా మనం ఒకసారి గమనిస్తే నియర్ మనకు ఈ యొక్క హరి స్కూల్ అనేటువంటిది ఉంది. మరి కృష్ణా గార్డెన్ అనే తోట ఉంది, ఆ తోట పక్కన ఒక లింక్ రోడ్డు అనేటువంటిది ఇచ్చారు. ఆ లింక్ రోడ్డు మనకి ఏదైతే పాలిటెక్నికల్ కాలేజ్ ఉందో ఆ కాలేజ్ దగ్గర మరి ఈ బైపాస్ రోడ్డు అని కలుస్తుంది. మరి అతి పెద్ద ఫ్లైఓవర్ అనేటువంటిది దాదాపు ఎయిటీ పర్సెంట్ పనులు అనేటువంటివి అయిపోయాయి. ఇంకా పెండింగ్ ఉన్నటువంటిది ఈ లింక్ ఏదైతే ఉందో ఈ లింక్ కూడా చకచక గుత్తేదారులు వర్క్ అనేటువంటివి చేస్తున్నారు. మరి ఈ యొక్క కదిరి ప్రాంతానికి తలమానికంగా ఈ యొక్క బైపాస్ రోడ్డు నిలబడిపోతుంది. మరి ముఖ్యంగా ముఖ్య భూమిక పోషించేటువంటి ఈ ఫ్లైఓవర్ అనేటువంటిది కూడా కదిరి ప్రాంతానికి, కదిరి ప్రజలకి ఒక తలమానికంగా, ఒక చిహ్నంగా, భావి తరాలకి ఒక స్ఫూర్తిదాయకంగా కూడా ఒకవైపు మద్దిలేరు వాగు, ఒకవైపు గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి, ఒకవైపు రైల్వే లైన్ కూడా ఈ యొక్క బ్రిడ్జ్ కూడా మన కదిరి ప్రాంతానికి తలమానికంగా నిలిచిపోతుందని మనకి ఆశించవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మద్దిలేరు వాగు అండి. ఈ మద్దిలేరు వాగు కదిరి ప్రాంతానికి చాలా కీలక భూమిక పోషిస్తుంది. కదిరి ప్రాంతంలో వ్యవసాయ పరంగా కావచ్చు, తాగునీరు సాగునీరు అందించడానికి కావచ్చు, ముఖ్య భూమిక పోషించేటువంటిది ఈ మద్దిలేరు వాగు అనేటువంటిది మనం ఒకసారి చూడొచ్చు. మరి అలాగే ఈ యొక్క మద్దిలేరు వాగు ఆనుకొనే మరి ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది జరుగుతున్నటువంటిది మనం స్పష్టంగా మనకి కనబడుతున్నటువంటి అచ్చే.
ఉంటా బా బ్రదర్. ఉన్నాడా ప్రమిత్ రెడ్డి గారు?
మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించి మనం ఇదివరకు చెప్పుకున్నట్లు రైల్వే లైన్ అనేటువంటిది ఉందండి. ఈ రైల్వే లైన్ మీద ఈ విధంగా ఈ యొక్క ఫ్లైఓవర్ అనేటువంటిది వెళ్ళింది. మరి అటువైపు గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి వస్తుంది. మరి ఈ గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద ఈ ఫ్లైఓవర్ అనేటువంటిది ఇది నిర్మాణం జరుగుతున్నటువంటిది ఈ విధంగా నిర్మాణం పూర్తయింది. మరి అటువైపు మనము ఈ మూడు కూడా స్పష్టంగా కనబడుతున్నటువంటిది మనం గమనించవచ్చు. మరి ఒకవైపు గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి, ఒకవైపు రై రైల్వే లైను, ఒకవైపు మద్దిలేరు వాగు మీద అతి పెద్ద బ్రిడ్జ్ అనేటువంటిది ఈ యొక్క మద్దిలేరు వాగు మీద నిర్మాణం జరిగినటువంటి బ్రిడ్జే మన కదిరి ప్రాంతానికి తలమానిక నిలబోతున్నటువంటిది మనం గమనించవచ్చు. ఓకే.